బాబాయ్, జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది?
ఇలా ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
బానే ఉంది. అంటే chandrababunaidu గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పెట్టిన పథకాలు కానీ ఏవి కానీ మీకు ఏమేమి నచ్చినాయి, ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళి అని మీరు అనుకుంటున్నారు?
మాకు జగన్ బాగా ఇచ్చినారు. 45 ఏళ్ళగా ఆడవాళ్ళకి వచ్చినాయి, మాకు పింఛన్ వస్తూ ఉంది. ఇప్పుడేం పర్వాలేదు బాబు, ఇప్పుడేం బాగానే చేస్తున్నారు. మాకేమో
ఈ వాలంటీర్లు కానీ మీ యొక్క పెన్షన్లు ఇవ్వడం కానీ 1వ తారీఖు రేషన్ ఇవ్వడం కానీ వాళ్ళు ఏవైతే పనులు చెప్పారో అవన్నీ కరెక్ట్ గా చేస్తున్నారా మీ దగ్గర?
కొంతమంది చెప్తే వస్తారు, లాభం లేదు. ఇట్లాంటివి ఏం చెప్పరు వాళ్ళు. ఇట్లా ఆడవాళ్ళకి దుడ్లు పడేది, లెక్కలు పడేది, 45 ఏళ్ళు పడేది ఏం చెప్పరు వాళ్ళు. మేము ఎవరన్నా చెప్తేనే వాళ్ళు చెప్తే మేము తీసుకుంటాం. అంటే
అయితే ఇప్పుడు 2024లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇదే రావచ్చని జగనే, మేము ఇదే రావాలనుకున్నాను.
మీరేమనుకుంటున్నారు? ఓకే, అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుంది అంటున్నారు.
జగన్ బాగుంటుంది.
chandrababunaidu గారికి పరిపాలన ఏం నచ్చలేదు మీకు అప్పుడు?
పోయి మనకి ఏం రాలేదు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏం రాలేదు. ఈ జగన్ వచ్చేప్పటి బాగానే ఇలా చేస్తాను మంచి జగన్కే ఇలా.
మీ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అన్ని చక్కగా వచ్చినట్టు అని చెప్తున్నా మీరు అనుకుంటున్నారా?
ఇప్పుడు 45 ఏళ్ళకే వస్తున్నాయి. ఏ విషయం మాకు ఇంటి పక్కల విషయం తెలియదు, మన వరకే మేము చెప్తున్నాము. ఆ ముస్లాం వస్తుంది, నాకు పింఛన్ వస్తుంది బాబు.
ఓకే, అయితే 2024లో మీ మద్దతు ఎవరికి ఇస్తారు?
నచ్చిందా?
మీరు ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను చెప్తున్నాను, జగన్ ముందే రావాలా, జగనే రావాలా. జగన్ వచ్చిందంటే మాకు బాగా హెల్ప్ చేస్తారు మా ఇంట్లో.
ఓకే.
మీకిని బాగుంటుంది, మాకిని బాగుంటుంది.
Please subscribe dot news.